హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మహాశివరాత్రి రోజు బ్లాగ్ అండి. ఇప్పుడు మేము కీసరగుట్ట అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, అక్కడ నుంచి కీసరగుట్ట అయితే వెళ్తాము. ఈ వీడియో క్లిప్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అండి. మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చే దారిలో అయితే వీడియో ఏమీ తీయలేదు నేను. ఇంటి దగ్గర మేము ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయ్యింది. ఈరోజైతే మేము మా హస్బెండ్తో కలిసి వచ్చామండి. ఇలా కలిసి రావటం అయితే చాలా తక్కువ మాట. అంటే మేము ఇక్కడికి మా హస్బెండ్తో కలిసి అయితే రావటం సెకండ్ టైం అండి. ఇంకా షాప్ ఉండటం వల్ల ఎక్కడికి బయటికి వెళ్ళినా తమ్ముడితోటే కలిసి వెళ్తూ ఉంటాము. ఇంక ఈరోజు శివరాత్రి కదా, అందుకని చెప్పేసి ఇంకా షాప్ కట్ అయితే వచ్చామండి. అమ్మ వాళ్ళ ఇంటికి నేను ఎప్పుడు వచ్చినా మెట్రోకైనా యూబర్కైనా వస్తూ ఉంటాను అనమాట. ఎక్కడికైనా పిల్లల్ని బయటకు తీసుకువెళ్ళాలంటే తమ్ముడు తీసుకువెళ్తాడు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఒక పదిహేను నిమిషాలు ఉన్నామని అంతేనండి, ఎక్కువసేపు అయితే లేము. వెంటనే బయలుదేరిపోయాము ఇక్కడ నుంచి అయితేనే. ఈలోపు గౌతమ్ అయితే టీవీ పెట్టుకుని చూస్తున్నాడు. ఇంగోండి ఖుషి టీవీ పెట్టుకున్నాడు, టియాన్ టియాన్ అంట, అది కూడా చెప్పమని చెప్తున్నాడు. ఇంకా అంశు తల్లి అయితే ఈరోజు ఈలోపు బుక్ పెట్టుకుని చక్కగా రాసుకుంటూ తింటూ టీవీ చూస్తుందండి. ఇంక కరెక్ట్గా సిక్స్కి అయితే స్టార్ట్ అయ్యామండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కీసరగుట్ట వెళ్ళటానికి హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందండి. మేము కీసరగుట్ట వెళ్ళటం అయితే ఇది ఫస్ట్ టైం అండి. అమ్మ వాళ్ళు సెకండ్ టైం అన్నమాట. శివరాత్రి రోజు టూ ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళారంట. చాలా బాగుంటుంది, వెళ్దామని చెప్పేసి అయితే తమ్ముడు చెప్పాడు. మొన్న సంవత్సరం వెళ్దాం అనుకున్నామండి. అప్పుడు చెల్లికి డెలివరీ అయ్యింది కదా, అప్పుడు అమ్మ చెల్లి దగ్గర అంటే చెల్లికి డెలివరీ అవ్వటం వల్ల అక్కడ ఉందండి, అందుకు వెళ్ళటం అయితే కుదరలేదు. అందుకని ఈ సంవత్సరం అయితే వెళ్తున్నాము. మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కరెక్ట్గా సిక్స్కి స్టార్ట్ అయ్యామండి. కీసరగుట్ట వెళ్ళేటప్పటికి కరెక్ట్గా సిక్స్ థర్టీ అయిందండి. కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి కోసం నాకు తెలిసిన కొన్ని విషయాలైతే మీకు షేర్ చేసుకుంటాను. శ్రీరామచంద్రుడు రావణాసురుణ్ణి సంహరించిన తర్వాత అయోధ్య నగరానికి వెళ్తుండగా, అంటే తిరిగి వెళ్తుండగా మధ్యలో కీసరగుట్ట కొండ మీద, అంటే అప్పటికి కీసరగుట్ట అనే పేరైతే లేదంటండి గ్రామానికి, ఈ కొండ మీద కొద్దిసేపు ఆగారంట. ఆగి అప్పుడు అనుకున్నారంట మనసులోని, ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠింతే బాగుంటుంది, రావణాసురుని సంహరించాను కదా అని చెప్పేసి అయితే అనుకున్నారంటండి. అప్పుడు వెంటనే శ్రీరామచంద్రుడు ఆంజనేయుని పిలిచి కాశీ నుండి శివలింగాన్ని తీసుకురమ్మని ఆజ్ఞాపించారంటండి. వెంటనే ఆంజనేయుడు శివలింగాన్ని తీసుకురావటానికైతే వెళ్ళారంటండి.
సూర్యాస్తమయం లోపే శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించాలంటండి. కానీ ఎప్పటికీ ఆంజనేయుడు రావట్లేదంట. చాలా సమయం అయిపోతుంది, సూర్యాస్తమయం అయిపోతుంది, కానీ ఆంజనేయ స్వామి అయితే రావట్లేదంటండి. అక్కడ ఆంజనేయ స్వామి అయితే కాశీ వెళ్ళారంట. వెళ్ళి అక్కడ లింగాలు అయితే చాలా ఉన్నాయి. శ్రీరామచంద్రుడు నన్ను శివలింగం తీసుకురమ్మని అయితే పంపించారు, కానీ వీటిలో ఏ శివలింగాన్ని తీసుకువెళ్ళాలో తెలియట్లేదని చెప్పేసి నూటొక్క శివలింగాలు తీసుకుని అయితే ఆయన బయలుదేరారంట. ఇక్కడేమో లేట్ అయిపోతుందండి, అంటే సూర్యాస్తమయం అయిపోతుంది. ఈలోపే శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించాలి. ఆంజనేయ స్వామి వారేమో ఇంకా రాలేదు కదా, అందుకని చెప్పేసి అయ్యో సూర్యాస్తమయం అయిపోతుంది, ఇంకా ఆంజనేయుడు కనిపించట్లేదు, రావట్లేదు అని చెప్పేసి శంకరుణ్ణి మనసులో తలుచుకున్నారంటండి. అప్పుడు శంకరుడే ప్రత్యక్షమయ్యి ఆత్మలింగాన్ని ఇచ్చారంటండి. చూడండి ఎంత పవిత్రమైన స్థలమో ఇది. అంటే శంకరుడే ప్రత్యక్షమయ్యి, అంటే రాముల వారు ఇక్కడంతా నడిచిన భూమి అండి ఇది. అలాగే శంకరుడు కూడా ప్రత్యక్షమయ్యి శివలింగాన్ని ఇచ్చి ప్రతిష్ఠించమని అంటే ఇచ్చినట్టు కదా, ఆంజనేయ స్వామి ఇంకా రాలేదు కాబట్టి ఆ శివలింగాన్ని ఇక్కడ శ్రీరాముడు ప్రతిష్ఠించారంటండి. అక్కడ మహర్షులు ఉంటారు కదా, మహర్షులు అందరూ కలిసి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి సూర్యాస్తమయ అయ్యేలోపు ప్రతిష్ఠించారంట. ప్రతిష్ఠించి అప్పుడు పూజలు అయితే చేశారంట. ఈలోపు ఆంజనేయ స్వామి వచ్చి శ్రీరామచంద్రుడికి అయితే చెప్పారంటండి, ఇలా రామయ్య నాకు ఈ శివలింగం తీసుకురమ్మని పంపించావు, అక్కడేమో లింగంలో ఏ లింగం తీసుకురావాలో నాకు తెలియలేదు, అందుకని చెప్పేసి నేను నూట ఎనిమిది నూట ఒక్క లింగం అండి, సారీ నేను తప్పుగా చెప్పాను, నూట ఒక్క లింగాన్ని అయితే తీసుకొచ్చాను. మీకు ఏ లింగం కావాలో తీసుకుని ఇక్కడ ప్రతిష్ఠించండి, మిగిలిన శివలింగాల్ని తీసుకువెళ్ళి కాశీలో పెడతానని చెప్పేసి అయితే చెప్పారంటండి. అప్పుడు రాముల వారు చెప్పారంటండి, నేను అంటే సూర్యాస్తమయం అయ్యేలోపే ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలి, నువ్వు ఎప్పటికీ రావట్లేదని చెప్పేసి శంకరుడే వచ్చి ఆత్మలింగాన్ని అయితే ఇచ్చారు, ఆ లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించానని చెప్పారంటండి. అప్పుడు ఆంజనేయ స్వామి వారికి చాలా కోపం వచ్చి, ఏంటి నేను ఇన్ని శివలింగాలను తీసుకువస్తే నా రామయ్య తండ్రికి ఏది అంటే ఉపయోగపడలేదు కదా అని చెప్పేసి శివలింగాల్ని తోకతో విసిరి కొట్టారంటండి. అప్పుడు ఆ శివలింగాలన్నీ అక్కడ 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 చెల్లా చెదురుగా పడ్డాయంటండి. ఇక్కడ కీసరగుట్టలో చూసినట్లయితే ఇక్కడ తీర్థం ఉంది కదండి, అందువల్ల శివరాత్రి రోజైతే సరిగ్గా కనిపించట్లేదు. నార్మల్ టైంలో అయితే కనిపిస్తాయి అన్నమాట. నాకు కనిపించాయండి, కానీ క్లియర్గా చూడాలన్నమాట. అక్కడక్కడ చాలా శివలింగాలు ఉన్నాయి, అవన్నీ కోపంతో ఆంజనేయ స్వామి వారు విసురుకొట్టినవి మాట.
అలా విసిరి కొట్టుతుంటే అప్పుడు రామయ్య తండ్రి కోపం వద్దు, ఇలా శంకరుడే ప్రత్యక్షమై శివలింగాన్ని ఇచ్చారు, ఆ లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాను కదా అని చెప్పేసి అప్పుడు అన్నారంటండి. ఇక్కడ ముందుగా శివలింగాన్ని అంటే శంకరుని దర్శనం చేసుకోకుండా ముందుగా ఆంజనేయ స్వామి వారిని అంటే ఆంజనేయుని దర్శనం చేసుకున్న తర్వాత నిన్ను దర్శనం చేసుకున్న తర్వాతే శివయ్యని దర్శనం చేసుకుంటారు అని చెప్పారంటండి. తర్వాత ఈ గ్రామానికి కూడా అంటే ఈ కొండకి కూడా అంటే స్వామివారి పేరునే కేసరగిరి అని నామకరణం అయితే ఈ గ్రామానికి చేశారంటండి. ఉండగా ఉండగా కొన్ని రోజులకి కీసరగుట్ట కేసరగుట్ట అలా పేరైతే వచ్చిందండి. ఎంత పుణ్యస్థలమో చూడండి ఇది. రామయ్య తండ్రే ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. అలాగే ఇంకా కాశీ నుంచి శివలింగాలను తెచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామి తోకతో విసిరికొట్టిన శివలింగాలు ఉన్నాయి. అలాగే ఈ గ్రామానికి స్వామివారి పేరే వచ్చింది. చాలా పుణ్యస్థలం కదండి. నాకు ఇక్కడ ఇక్కడికి రావటం కూడా చాలా అదృష్టం ఉండాలంటండి, ప్రతి ఒక్కరూ వెళ్ళలేరంట. ఇంకా అలాగే గుడి దగ్గర మొత్తం నేను ఇప్పుడు చెప్పాను కదండి, అదంతా అక్కడ ఉంటుందంటండి, రాసి ఉంటుంది క్లియర్గా. ఇంత పెద్ద అంటే శివరాత్రి మహాశివరాత్రి అంటే చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. అందువల్ల క్లియర్గా అయితే వీడియో తీయటం అయితే నాకు కుదరలేదండి. ఈసారి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఈ కీసరగుట్ట అయితే వెళ్ళి క్లియర్గా మీకు వీడియో అయితే చేసి చూపిస్తానండి. అక్కడ తీయని అంటే చాలామంది వీడియో అయితే తీయనివ్వరు కదండి, తీయనిస్తే కనుక తప్పనిసరిగా వీడియో చేసి మీకు షేర్ చేసుకుంటాను. ఇక్కడికి రావటం అయితే నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. అంటే చాలా ఊర్లు చాలా గ్రామాలు ఎప్పుడైనా ఎక్కడికైనా గుడికి వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్తున్నప్పుడు ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్క అంటే ఒక్కొక్క చరిత్ర అయితే ఉంటుంది కదండి. ఈ గుడి కోసం ఈ చరిత్ర తెలుసుకున్న తర్వాత నాకు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా నాకు తెలిసిన కీసరగుట్ట కోసం కొన్ని విషయాలు మీకు షేర్ చేసుకున్నాను కదా, దీంట్లో ఏదైనా తప్పులుంటే కనుక నన్ను మన్నించండి. ఇక్కడ ఉన్న ప్రకారమే నేను షేర్ చేసుకున్నానండి. ఇంకోండి, మేము కీసరగుట్ట కొండ ఎక్కైతే పైకి వచ్చామండి. మనకి వెళ్ళటానికి ఇలానే కాకుండా దారి వేరేలాగా కూడా ఉంది. మేము వేరే సైడ్ నుంచి నడిచొచ్చాం. మీకు ముందుగానే చెప్పాను కదండి, ఇక్కడ ఎటు సైడ్ వెళ్ళామో తెలియలేదు, ఎటు సైడ్ నుంచి వచ్చామో కూడా తెలియలేదండి. అందువల్ల అలా కొండ ఎక్కి వచ్చామట. ఇక్కడ కొండపైకి ఎక్కువ వచ్చిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి వారు అయితే ఇలా ఉన్నారండి. చూసారు కదా, ఇక్కడ షార్ట్ వీడియో కోసం తీసానండి, నేను నార్మల్ వీడియో తీయటం మర్చిపోయినట్టున్నాను. ఇదంతా మీకు చూపించేదంతా కొండపైనండి. కొండపైకి వెళ్ళటానికి మనకి కొండ ఎక్కి కూడా వచ్చామని చెప్పాను కదండి. అలాగే కాకుండా ఇంకొక రెండు మార్గాలు కూడా ఉన్నాయంటండి, అటు సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చంట.
నేను ఇక్కడికి వచ్చాను కానీ స్వామివారిని అయితే దర్శనం చేసుకోలేదండి. దర్శనం చేసుకోవడం అయితే కుదరలేదన్నమాట. వచ్చి అంటే పిల్లలతో ఉన్నాం కదా, ఇంకా ఈసారి తప్పనిసరిగా నేను వెళ్తూ ఉంటాను కదండి అమ్మ వాళ్ళ ఇంటికి, వెళ్ళినప్పుడు తప్పనిసరిగా దర్శనం చేసుకుందాము అని చెప్పేసి అయితే ఇంకా దర్శనం చేసుకోకుండా బయట నుంచే దర్శనం చేసుకుని వచ్చాను. మా హస్బెండ్ అయితే దర్శనం చేసుకున్నారండి. ఇంకోండి ఇదైతే మెయిన్ గుడి అండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి వారి గుడి మాట. గుడి ఎదురుగా మీకు శివలింగం చూపించాను, అలాగే శివయ్యని కూడా చూపించాను కదండి. ఇక్కడే మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అంత జనంలో వీడియో తీయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. అలాగే వీడియో తీయటం కూడా కుదరట్లేదు అనమాట. అందుకని క్లియర్గా వీడియో అయితే తీయలేకపోయానండి. నెక్స్ట్ దర్శనం చేసుకోవడానికి వేరే రూట్ ఉందని చెప్పాను కదండి, కొండపైకి రావడానికి. అటు సైడ్ నుంచి కూడా వెళ్ళటం అయితే కుదరలేదండి. అందువల్ల అటు సైడ్ నుంచి వచ్చిన మార్గం అయితే మీకు చూపించలేదండి. ఇదంతా గుడి ఎదురుగా మాట, కొండపైన గుడి ఎదురుగా చూసారు కదా. శివరాత్రి రోజు అయితే చాలా బాగుందండి. ఎటు నుంచి వెళ్ళామో ఎటు నుంచి వచ్చామో మాకైతే క్లియర్గా తెలియలేదండి ఫస్ట్ టైం వెళ్ళటం వల్ల. ఓకే, ఇంకా ఇక్కడ నుంచి మేము తర్వాత పిల్లలు ఆడుకుంటారని చెప్పేసి ఇంకోండి ఇక్కడికైతే వచ్చాము. జైంట్ వీళ్ళు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది వేరే రూట్లో ఉందండి. అంటే ఏ రూట్ వెళ్తున్నామో ఏ రోడ్డు వెళ్తున్నామో తెలియలేదు. చాలా పెద్ద తీర్థం అండి, నిజంగా చాలామంది జనం అయితే ఉన్నారు. ఇక్కడైతే అనుషు తల్లి ఇంకా వాటర్ టైప్లో ఉంటుంది కదండి, అది ఎక్కుతానని చెప్పేసి అయితే అడిగింది. గౌతమ్ కూడా ఎక్కుతానని చెప్పాడండి. అందుకని చెప్పేసి ఇక్కడికి వెళ్ళాము. ఇక్కడ అనుషు తల్లి అయితే ఎక్కి ఇంకోండి బోట్లో ఎక్కి ఆడుకుంటుంది. యాభై రూపాయలు తీసుకున్నారు, ఐదు నిమిషాలు టైం ఇచ్చారండి. గౌతమ్ని కూడా ఎక్కుతానన్నాడని చెప్పేసి ఎక్కమన్నాము, కానీ చాలా చిన్నగా ఉంది ఇది, నేను ఎక్కనని చెప్పేసి గౌతమ్ అయితే ఎక్కలేదు. తర్వాత ఏదైనా ఎక్కమన్నాం కానీ గౌతమ్ అయితే ఏది ఎక్కలేదండి. ఇక్కడే చక్కగా అనుషు తల్లి అయితే ఫైవ్ మినిట్స్ అన్నారు కానీ ఎయిట్ మినిట్స్ నైన్ మినిట్స్ ఉంచారండి అంతే యాభై రూపాయలకి. ఇంకా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. కానీ మొత్తం అదంతా తిరిగేటప్పటికైతే చాలా టైం అయిందండి. మొత్తం తిరిగాము కానీ క్లియర్గా వీడియో అయితే తీయలేకపోయానండి. మేము ఇక్కడికి సిక్స్ థర్టీకి వచ్చానని చెప్పాను కదండి. మళ్ళీ రిటర్న్ మేము కరెక్ట్గా లెవెన్కి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ స్టార్ట్ అయ్యామన్నమాట. అలాగే మనం వెళ్ళేటప్పుడే బైక్ ఆపమని చెప్పేసి చాలా చోట్ల ఆపుతున్నారండి. ఫస్ట్లో స్టార్టింగ్లోంచి మేము ఎక్కడ ఆపకుండా డైరెక్ట్ లాస్ట్ వరకు మాట బైక్ వేసుకుని వచ్చాము. అక్కడ పోలీసులే ఆఫ్ చేస్తున్నారు. ఇంకా పోలీసులు ఆఫ్ చేసిన దగ్గర అక్కడ ఆపి బైక్లు అయితే పెట్టుకున్నామట. అక్కడ నుంచే చాలా దూరం నడవాలండి. అక్కడ నుంచి నడవడానికి చాలా దూరం ఉంటుంది. అందుకని ఎవరైనా కీసరగుట్ట శివరాత్రికి వెళ్ళినట్లయితే లాస్ట్ వరకు బైక్ వేసుకు వెళ్ళాలండి. ఇంకోండి ఇక్కడ వరకు మేము బైక్ వేసుకొచ్చాము. ఇక్కడ నుంచి ఇంకా వేసుకు వెళ్ళటానికి లేదన్నమాట. అందుకని ఇక్కడే బైక్ పార్కింగ్ చేసాం. చాలామంది కొంచెం ముందు నుంచే బైక్ తీసేసుకుంటున్నారు అన్నమాట. అంటే లో లోపల పెట్టేయండి అని చెప్తున్నారు. అక్కడ పెట్టకపోవడమే మంచిది అనిపించింది నాకైతే. అక్కడ నుంచే చాలా దూరం నడిచాం కదా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మేము ఏదైనా టిఫిన్ చేద్దాం అంటే ఈరోజు శివరాత్రి కదా, ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇక్కడ కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత హోటల్లో ఆగామండి. ఇంకా ఇక్కడ టిఫిన్ తినేసి ఇంటికైతే బయలుదేరామండి. ఇంటికి వెళ్ళేటప్పటికి పన్నెండున్నర అయిందండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends.